వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎన్నికలు ఒక్కరోజు ముందుగా ఇరుక్కున్న చంద్రబాబు నాయుడు గారు మరి ఏంటో అప్డేట్ అనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని ఎవరైతే వైసీపీ పార్టీకి మద్దతు పలుకుతున్నారో వారంతా కూడా లైక్ చేయండి. ఎవరైతే టీడీపీ పార్టీని ఇష్టపడుతున్నారో వారంతా కూడా డిస్లైక్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఎవరిని గెలిపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రతి ఒక్కరు కూడా చూద్దాం ఎటువంటి స్పందన లభిస్తుందనేది ఈ వీడియోకి. ప్రతి ఒక్కరు కూడా లైక్ లేదా డిస్లైక్ చేసి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎన్ని రోజులు కూడా లేదు, ఇంకా ఒక్కరోజు దాటాక కొన్ని గంటలు మాత్రమే ఉంటాయి. మరి మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు, ఎవరిని గెలిపించాలన్న ఉద్దేశంతో ఉన్నారో ఒకసారి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఇక why not one seventy five నినాదంతో ఎన్నికల్లో దూసుకుపోతున్నారు వైసీపీ అధినేత జగన్. ఇక సిద్ధం పేరిట జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు ఆయన. అయితే సిద్ధం సభలు సూపర్ హిట్ కావడంతో మేమంతా సిద్ధం పేరిట జగన్ బస్సు యాత్ర అయితే చేపట్టారు. ఇక జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రకు ప్రజల అనూహ్య స్పందన అయితే బాగానే లభించింది. మొత్తానికి బాగా లభించింది స్పందన. ఇప్పటికే ఊహించని రీతిలో కొంతమంది షాక్లో ఉన్నారు. ఎందుకంటే ఎవరి మద్దతు ఎక్కువగా వెళ్తుందో అర్థం కాని పరిస్థితుల్లో అయితే ఉంది వైసీపీ పార్టీకి. మొత్తానికైతే ప్రజల నుంచి మాత్రం అనూహ్య స్పందన అయితే బాగా లభించింది. ఇక జగన్ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మద్దతు లభించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ జోష్లో మునిగిపోయారు. ఇక ఎన్నికల ప్రచారానికి మరో రెండు రోజులు మాత్రమే సమయం ఉండడంతో సీఎం జగన్ తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇక ముఖ్యంగా కూటమి నేతలను టార్గెట్ చేసుకుని సీఎం జగన్ వారిపై విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ముఖ్యంగా టీడీపీ నేత చంద్రబాబు తీరుపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్లపై విధానం ఏంటో చెప్పాలని చంద్రబాబును నేరుగా డిమాండ్ అయితే చేశారు. అయితే ముస్లింలను మోసం చేస్తారా లేదా వారికి అడ్డంగా ఉంటారా అని జ జగన్ చంద్రబాబును అయితే నిలదీశారు. మరి ఏదేమైనా సరే దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి.